హాయ్ అండి, నమస్తే. నేను మీ Uma. Welcome back to Uma Talks Vizag. ఎలా ఉన్నారండి, ఏం చేస్తున్నారు? I hope మీరందరూ కూడా బాగున్నారంటే అనుకుంటున్నా.
కలిసి నా ఫోన్
फिर कैसे करना मम्मी, ये पूरा ऐसा ही है।
స్పీడ్ వదిలేదా ఇంకా స్పీడ్.
मम्मी ऐसे करना।
ఇక్కడైతే ఇంకా మా ట్రైన్ జర్నీ అనేది స్టార్ట్ అయ్యిందండి. ఇంకా మేము ఎక్కేసరికి 2 అయ్యింది కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా వెయిట్ చేసిన తర్వాత ఇంకా పిల్లలు ఆకలేస్తుంది అంటే వాళ్ళకి ఫస్ట్ అయితే లంచ్ పెట్టేశాను. వాళ్ళకి పెట్టేసిన తర్వాత మేము కూడా లంచ్ చేసేసామండి. చేసేసరికి కరెక్ట్గా అన్నవరం వచ్చిందనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా అన్నవరం, ఇదంతా కూడా అన్నవరం మా అమ్మ వాళ్ళ ఊరండి. మన ఊరనేది మనం ఎక్కడున్నా కానీ మన ఊరు పేరు వినగానే, అలానే ఎక్కడన్నా చూసినా కానీ పేరు మన బాడీలో ఒక వైబ్రేషన్ అనేది వస్తుంది. అలానే మన ఫేస్లో ఆ స్మైల్ అనేది ఖచ్చితంగా వస్తుందండి మన ఊరు పేరు వినేసరికి. నాకైతే అలానే అనిపిస్తుంది అనమాట. ఏ బస్ మీద చూసినా కానీ ఎక్కడైనా ఎవరన్నా అన్నా కానీ వెంటనే నా లుక్ అనేది అటువైపు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక్కడైతే చూస్తున్నారు కదా అన్నవరం కొండ, పచ్చని పొలాలు ఇవన్నీ కూడా. ఇక్కడైతే అలాగే ఇంకా మాకు ఈవినింగ్ అయితే అయ్యిందండి. ఖాళీగా కూర్చుంటే ఇంకా అందరూ చేసే పని ఏముంటుంది, ఫోన్ చూసుకోవడం లేదంటే తినడం అంతే కదా. మేము మూటలు కట్టినవన్నీ కూడా ఇంకా ఓపెన్ చేస్తూ ఉన్నాము ఒకటి ఒకటి. ఇక ఇక్కడైతే ఈవినింగ్ స్నాక్ అయితే మేము ఇంటి దగ్గర తీసుకొచ్చినవి అమ్మ చేసి పంపించారని చెప్పాను కదండి, అవన్నీ ఇంకా తింటూ సరదాగా అలా కూర్చుని ఉన్నామన్నమాట. ఇంకా నైట్ అవుతూ ఉంది. ఇక్కడ రాజమండ్రి అయితే క్రాస్ అయ్యామండి. రాజమండ్రి చూస్తున్నారు కదా, గోదావరి బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. ఆ సన్సెట్, అలానే లైటింగ్స్, ఆ వాతావరణం అదంతా కూడా బాగా అనిపించింది. అక్కడ గ్లాసు అది ఉండడం వల్ల కొంచెం మసగ్గా అనిపిస్తుంది కానీ లైటింగ్ అదంతా కూడా చాలా బాగా అనిపించిందండి. అందుకే నాకు ఎందుకో వీడియో తీయాలనిపించి ఇంకా వీడియో అట్లా షూట్ చేస్తూ ఉన్నానన్నమాట. ఇంకా ఇక్కడైతే ఇంకా నైట్ అయ్యిందండి, 6:30 అట్లా అవుతుందన్నమాట. మేము ఇంకా 7, 7:15 అట్లాగైతే మేము ఇంకా డిన్నర్ కూడా కంప్లీట్ చేసేసాము. అప్పటికి కూడా ఎవరు తినలేదులేండి. ఇక్కడైతే డిన్నర్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. 7:45 8 అవుతుందన్నమాట. ఇంకా పిల్లల్ని అయితే పడుకోబెట్టేస్తున్నాను. అప్పటికి కూడా ఎవరు తినలేదులేండి, ఫస్ట్ ఫస్ట్ మేమే తిన్నామన్నమాట. ఇంకా మేము క్లోజ్ చేసేసిన తర్వాత ఇంకా ఒకరొకరు స్టార్ట్ చేస్తున్నారు తినడం అనేది. ఇక్కడైతే పిల్లల్ని ఇద్దరిని కూడా పడుకోబెట్టేశాను. మాకు యాక్చువల్గా ఏంటి అంటే మాకు నలుగురికి కూడా ఆర్ఏసీ వచ్చినాయండి. ఆర్ఏసీ వచ్చినా కానీ లక్ ఏంటి అంటే ఇద్దరికి ఒక సీటు, ఇద్దరికి ఒక సీట్ అనమాట. ఒకే ఫ్యామిలీ అయితే అట్లా కూర్చోవచ్చు, ఇబ్బంది ఏముండదు. కానీ వేరే వేరే పర్సన్స్ అయితే కనుక ఇద్దరికి అన్కంఫర్ట్గానే ఉంటుంది కూర్చోవడానికి. మేము డే అంతా కూడా అలా అడ్జస్ట్ అయిపోయాంలేండి. పిల్లలిద్దరు ఒక సీట్లో ఉన్నారు, మేమిద్దరం కూడా ఒక బెర్త్లో ఉన్నామన్నమాట. నైట్ అయ్యేసరికి టీసీ గారు వేరే ఇద్దరికి కూడా వేరే బెర్త్లు ఇచ్చారు. ఎక్కడా కదలండి, మా పైన ఇచ్చారనమాట. పిల్లల్ని ఇద్దరిని కూడా పైన పడుకోబెట్టేసి నేను ఇక్కడ పడుకున్నాను. మా హస్బెండ్ అయితే ఆ పక్కనే కింద అయితే లోయర్ బెర్త్లో పడుకున్నారనమాట. పడుకుని ఇంకా మేము 3:30 అట్లా అవుతుందండి. ఆ టైంకి అయితే మేము ఇంకా కాళహస్తి దిగిపోయామన్నమాట. ఎప్పుడు తిరుపతి వచ్చినా కానీ ఫస్ట్ మేము ఇంకా తిరుపతిలో దిక్కుండా ఫస్ట్ కాళహస్తి అయితే దిగిపోతామండి. కాళహస్తి దిగి అక్కడ మనకి శివాలయం ఉంది కదా, శివాలయం దర్శనం చేసుకుని అలానే రాహుకేతుల పూజలు కూడా చేయించుకుంటే మంచిది కదండి 6 మంత్స్కి ఒకసారి. అట్లనే ఎవ్రీ ఇయర్ మేము తిరుపతి వెళ్ళేటప్పుడు కాళహస్తి అనేది కూడా ప్లాన్ చేసుకుంటాము. ప్లాన్ చేసుకుని అక్కడ వ్రతం అవన్నీ కూడా చేయించుకునే తర్వాత అప్పుడు మేము తిరుపతి అనేది వెళ్తూ ఉంటామండి. ఇక్కడైతే అదే విధంగా ఫస్ట్ ఫస్ట్ కాళహస్తి దిగిపోయామన్నమాట. దిగి ఇంకా స్టేషన్ నుంచి గుడి దగ్గరలో ఏదైనా చిన్న రూమ్ తీసుకుందాం అన్నట్లుగా ఇంక ఇక్కడ ఆటో మాట్లాడుకుని మేమైతే రూమ్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ బస్ చూస్తున్నారు కదా, అది ఫ్రీ బస్ అనమాట. కానీ అది ఫుల్ అయ్యే వరకు ఇంకా వెయిట్ చేయాలి అనేసి మేము ఇంకా ఆటో మాట్లాడుకొని అయితే ఇంకా మేము రూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయామండి. ఇంక మేము రూమ్ దగ్గరికి వెళ్ళేసరికి 5 అట్లా అయిందనమాట. ఇంకేమీ నిద్రపోకుండా వెళ్ళిన వెంటనే ఫ్రెష్ అప్ అయిపోయి ఫస్ట్ రౌండ్లోనే మేము రాహుకేతు పూజలు అనేది అందుకున్నాము. అందుకు మాకు త్వరగా 7:30 8 కల్లా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. పడుకున్నాం అనుకోండి మళ్ళీ అలా అలా లేట్ అయిపోతుంది. పడుకుంటే ఒక 2 అవర్స్ పోతుంది, ఖచ్చితంగా పోతుంది. ఈ పిల్లలు ఇంకా లేవని కూడా లేవరనమాట. ఇక్కడైతే టెంపుల్ చూస్తున్నారండి, ఎంత నిండుగా అనిపించిందో నాకైతే చూడగానే. ఆ చీకట్లో వైట్ కలర్ అది లైటింగ్స్ ఇవన్నీ కూడా చాలా బాగా అనిపించింది. ఇది ఇంకా మేము ఆటోలో గుడి అదంతా కూడా చూసుకుంటూ మేము ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటాం కదా, ఇయర్ ఇయర్కి మారిపోతూ ఉంటుంది. ఇక్కడైతే లాస్ట్ ఇయర్ ఇలా ఉండేది అలా ఉండేది అనుకుంటూ మేము ఇంకా ఫైనల్గా అయితే రూమ్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఈ బోర్డు అయితే చూస్తున్నారు కదా, రాహుకేతురు సర్పదోష పూజలు అనమాట. మనకి 500, 750, 1500, 2500 దానికి సంబంధించి టికెట్స్ ఉంటాయి. ఇంక మేమైతే ఇంకా టికెట్స్ అవన్నీ కూడా తీసుకోవడానికి ఇంకా గుడికి వెళ్ళిన తర్వాత తీసుకుందాం. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఓకే అండి, thank you for watching. Please subscribe. నమస్తే.